దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటున్న వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. మన దేవుడు శక్తిగల దేవుడు. ఆయనకు మనవిచ్చే వారందరి యెడల కృప చూపే దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రార్థన శక్తిగలది. ప్రార్థన ద్వారా దేవుడు సమస్త కార్యాలు చేస్తాడు. అసాధ్యాలను సుసాధ్యాలుగా చేస్తాడు. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేయుటకు సమర్థుడైన దేవుణ్ణి ఎంతమంది ప్రార్థిస్తున్నారో వారందరిలా దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. ఒక నీరు లేని మొక్క ఎలా వాడిపోతుందో, ప్రార్థన లేని జీవితాలు అలాగే వాడిపోతాయి. ప్రార్థించడం ద్వారా నీ ముఖము ప్రకాశిస్తుంది. భక్తుడైన మోషేను చూసినట్లయితే 40 దినాలు ఆ సీనాయి కొండపై ప్రార్థన చేసినప్పుడు దేవునితో ఒక స్నేహితుని వలె దేవునితో ముఖాముఖిగా 40 దినములు రాత్రింపగలు దేవునితో సహవాసం చేయడం ద్వారా మోషే దేవుని ఆత్మతో, దేవుని బలముతో, దేవుని జ్ఞానముతో, దేవుని శక్తితో, దేవుని మహిమతో నింపబడి ఆ సీనాయి కొండ నుండి కిందికి వస్తున్నప్పుడు తన ముఖము ప్రకాశమైన కాంతి చేత నింపబడి ఉన్నాడు. తన ముఖాన్ని చూడలేని ఇశ్రాయేలు ప్రజలు ముసుగు వేసుకొని మోషేను చూసినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రార్థన వెలిగిస్తుంది, వెలుగుగా చేస్తుంది. పువ్వులు లేని చోటులో సువాసన ఉండదు. ప్రార్థన లేని జీవితంలో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. పువ్వులు ఏ విధంగా వికసిస్తాయో మరి పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మీరు పరిమళ సువాసనంగా ఉండుదరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మోషే దేవుని దృష్టిలో ఒక పరిమళ సువాసనగా, మోషే ఏది అడిగితే అది దేవుడు అనుగ్రహించాడు. మోషేను ఒక సైనికునిగా దేవుడు చేశాడు. ఒక సైనికునికి ఆయుధాలు లేకపోతే ఏ విధంగా శత్రువు దాడి చేస్తాడో, విశ్వాసికి ప్రార్థన లేకపోతే సాతానుడు దాడి చేస్తాడు. ప్రార్థన శక్తి విశ్వాసి గ్రహించలేకపోతే లోకంతో కొట్టుకొని పోతూ ఉంటాడు. ప్రార్థన శక్తి సాతాను గ్రహించి విశ్వాసితో తట్టుకోలేక పారిపోతాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేయాలి. సాతానుడు ప్రార్థిస్తే పారిపోతాడు, స్తుతిస్తే కాలిపోతాడు, మన పాపాలు ఒప్పుకుంటే ఓడిపోతాడు. సంఘంలో ప్రార్థన మాని పండుకున్నవారు కూలుతున్న గోడపై పడుకున్న వారితో సమానం. దేవుని రాజ్యం కట్టాలన్నా, సాతాను రాజ్యం కూల్చాలన్నా ప్రార్థన అనే ఆయుధం మనము ఉపయోగించినప్పుడు సాతాను అంధకార చీకటి ప్రభావం తొలగిపోతుంది. ఈ దినాన నీ బాధలను పోగొట్టే ప్రార్థన, నిన్ను మేలుకొల్పే ప్రార్థన, శ్రమ నుండి విడిపించే ప్రార్థన, అలసట తీర్చే ప్రార్థన, గమ్యం చేర్చే ప్రార్థన, దేవుని దగ్గరకు చేర్చే ప్రార్థన నీవు చేయాలి. నీకు ధైర్యాన్ని, శక్తిని, సమాధానాన్ని, నీకు శాంతినిచ్చే ప్రార్థన నీవు చేసినట్లయితే దేవుడు నిన్ను దర్శిస్తాడు. ప్రార్థన నీకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తుంది, నిన్ను నడిపిస్తాడు, నీ భారాన్ని మరి తొలగిస్తాడు, నీ అవసరతలన్నీ తీరుస్తాడు, నీ కష్టాలన్నీ తీర్చే దేవుని వైపు తిరుగు. మోషే ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు రక్షణ పొందారు. మరి మోషేను వెంబడించిన ద్వారా వారు కానానుకు చేర్చబడ్డారు. పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని స్వతంత్రించుకున్నారు. ఈ దినాన నీవు కూడా నీ రాజ్యాన్ని, దేవుడు నీకిచ్చిన భాగ్యాన్ని, నీకిచ్చిన స్వాస్థ్యాన్ని నీవు అనుభవించాలంటే ప్రార్థన చేయి. దేవునికి మనవి చేయి వారందరి ఎడల దేవుడు కృప అనుగ్రహించునుగాక, ఆయన దీవెన కలుగచేయునుగాక, ఆయన ఆశీర్వాదము నీకు నీ కుటుంబానికి కలుగచేయునుగాక. ఆయన ఇచ్చు నిత్య స్వాస్థ్యంలో నిబంధనలో నీవు స్థిరపరచబడుదుగాక, ఆయన బలముతో నిన్ను నింపునుగాక. స్తోత్రం. ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా నీకు వందనాలు. ప్రార్థనలో శక్తి బలముంది కనుక యేసయ్య వింటున్న చూస్తున్న వారందరినీ విడిపించి వరకుంటున్న శ్రమలు, బాధలు, ఇరుకు నుండి విడుదల కలుగునుగాక. వరకుంటున్న రోగం నుండి విడుదల కలుగునుగాక. ప్రార్థన వల్లనే సమస్తము సాధ్యము కనుక అసాధ్యాలను సుసాధ్యాలుగా చేసే నీ శక్తి, నీ బలాన్ని కుమ్మరించు, నీ ఆత్మని కుమ్మరించు, నీ అగ్నిని కుమ్మరించు. పరిశుద్ధాత్మదేవా, నీ అభిషేకాన్ని కుమ్మరించి ప్రతి కీడు, ప్రతి ఆటంకం, ప్రతి బలహీనత నుండి విడుదల యేసునామంలో. మోషే ప్రార్థించినప్పుడు తండ్రి 10 తెగుల నుండి విడిపించిన దేవుడు, వరకుంటున్న రోగ వ్యాధి బలహీనత నుండి, సాతాను అంధకార చీకటి నుండి విడిపించిన దేవుడు, చూస్తున్న వారందరికీ విడుదల కలుగునుగాక, వారికి రక్షణ కలుగునుగాక, వారికి మార్మనసు కలుగునుగాక, వారికి ఉంటున్న బాధ నుండి విడుదల కలుగునుగాక. వారికి ఇది మొదలుకొని సమృద్ధి అయిన దీవెనలు దయచేయి. నీ మహిమతో, నీ శక్తితో, నీ ఆత్మతో, నీ బలముతో, నీ అభిషేకముతో నింపునైనా, నీ సన్నిధితో నింపు, నీ మహిమతో నింపు, నీ అగ్నితో నింపి పరిశుద్ధాత్మ తండ్రి యేసయ్యా నీవే ఆశీర్వదించండి, నీవే బలపరచు, నీ బలమైన ఆత్మను కుమ్మరించు తండ్రి. నీ బలమైన అభిషేకాన్ని రియాసి కందర నీవే కుమ్మరించండి, కుమ్మరించండి పరిశుద్ధాత్మ తండ్రి. నీ అగ్నితో నింపి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ కృపలో స్థిరపరిచి ఆశీర్వదించి.